ఒక్క రోజును కూడా ఇంకా ఒక రోజా, ఇంకా ఇరవై నాలుగు గంటలు వెయిట్ చేయాలా అన్నట్టు ఎదురు చూస్తున్నారు ఇప్పుడు చాలామంది. ఎలక్షన్ రిజల్ట్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని కళ్ళల్లో ఒత్తులు వేసుకొని మరీ చూస్తున్నారు. అయితే అసలైన ఎన్నికల ఫలితాలు రావాలంటే మనం నాలుగో తారీఖు దాకా వెయిట్ చేయాలా. కానీ అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం రాష్ట్రాల్లో అప్పుడే ఫలితాలు వచ్చేసినాయి, సంబరాలు మొదలైపోయినాయి. ఇంతకీ ఆడి ఎవరు గెలిచినారు, యా పార్టీ దుమ్ము లేపింది, ఓసారి అట్టా పోయి చూసొద్దాం పదండి.
నిన్నటిదాకా వాళ్ళు వీళ్ళు చెప్పంగానే విన్నాం కానీ అప్పుడే సురువైంది పువ్వు పార్టీ వాళ్ళ జోరు. అరుణాచల్ ప్రదేశ్ అసెంబ్లీ ఎలక్షన్లలో పువ్వు పార్టీ వాళ్ళే ఎక్కువ సీట్లు గెలుచుకున్నారు. పొద్దుగాల ఓట్లు లెక్కబెట్టుడు సురువైన రెండు మూడు గంటలలోనే ఫలితాలు బయటకు వచ్చినాయి. మధ్యాహ్నం కల్లా కేల్ ఖాతం దుకాణం బంద్ అన్నట్టే అయింది అనుకో రాదుర్రే. అరుణాచల్ ప్రదేశ్లో మొత్తం అరవై జాగాలు ఉంటే అందులో నలభై ఆరు గెలుచుకున్నారు పువ్వు పార్టీ వాళ్ళు. ఆ నలభై ఆరులో కూడా పది సీట్లు ముందుగానే ఏకగ్రీవం అయినాయట. అంటే యాభై సీట్లకు ఎలక్షన్లు అయితే అందులో ముప్పై ఆరు పువ్వు పార్టీ వాళ్ళ ఖాతాలో పడ్డాయి. లోకల్ పార్టీలోళ్ళు ఇంకో పది సీట్లు గెలుచుకున్నారు. అన్యేమో గాని చెయ్యి పార్టీ వాళ్ళకు ఒక్కటంటే ఒక్కటే సీటు వచ్చింది. అటు సిక్కింలో మొత్తం ముప్పై రెండు సీట్లుంటే ప్రాంతీయ పార్టీ సిక్కిం క్రాంతికారి మోర్చానే ముప్పై ఒకటి సీట్లు గెలుచుకున్నది. రెండు వేల పంతొమ్మిది దాకా ఇరవై ఐదేండ్లు సిక్కింని ఏలిన సిక్కిం డెమోక్రాటిక్ ఫ్రంట్ అనే పార్టీకి ఒక్కటంటే ఒక్కటే సీట్ ఇచ్చిండ్రట పబ్లిక్. మాజీ ముఖ్యమంత్రిని కూడా రెండు జాగలల్లో ఓడగొట్టిర్రట. మరిగా వాళ్ళేమంత పాపం చేసిర్రో ఏమో మనకైతే తెలియదు కానీ ఇక రెండు దిక్కుల అసెంబ్లీ ఎలక్షన్ల ఫలితాలు అయితే ముందుగానే వచ్చినాయి. కానీ పార్లమెంట్ ఎలక్షన్ల ఫలితాలు మాత్రం నాలుగో తారీఖు నాడే వస్తాయట. అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో రెండు ఎంపీ సీట్లు, సిక్కింలో ఒక్క ఎంపీ సీటు ఉన్నది. మరిగా ఆ మూడు ఎవళ్ళ ఖాతాలు పడతాయో ఏమో చూడాలి. ఏమైనా పువ్వు పార్టీ వాళ్ళు అందరికంటే ముందుగానే గెలుపు సంబరాలు మొదలుపెట్టిండ్రు.